Praise lord. దేవునికి దగ్గర అవ్వకుండా మిమ్మల్ని అడ్డుకునే 5 విషయాలు మీకు చెప్తా. ఈ 5 విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండండి. మొట్టమొదటిది పాపము. నువ్వెప్పుడైతే పాపము చేస్తావో ఆ యొక్క పాపం అనేది దేవునికి దగ్గర అవ్వకుండా చేస్తుంది. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా మనం జీవించాలి. రెండవది గర్వము. నీలో ఒక గర్వము నీలో ఉంటే దేవునికి నీవు దగ్గర అవ్వలేవు. ఎందుకంటే గర్విష్ఠులు దేవునికి అసహ్యము. అండ్ మూడవది బిజీ. నీ పనులలో నీవు బిజీగా ఉన్నావా? అయితే నీవు దేవునికి దగ్గర అవ్వలేవు. ఎందుకంటే దేవునితో మాట్లాడేంత సమయం నీ దగ్గర లేదు. దేవునికి సమయం ఇవ్వకుండా, దేవునితో మాట్లాడకుండా నీవు దేవునికి దగ్గర అవ్వలేవు. అండ్ నాలుగవది భయము. నీలో ఒక భయము నీలో ఉంటే ప్రతి దానికి నీవు భయపడుతున్నావా? ఆ యొక్క భయము నీలో ఉంటే దేవునికి నీవు దగ్గర అవ్వలేవు. ఎందుకంటే దేవుడు ఎన్నోసార్లు బైబిల్లో భయపడుకొని చెప్పాడు. నువ్వు ఇంకా భయపడతా ఉంటే దేవునికి నీవు ఎలా దగ్గర అవుతావు? అండ్ ఐదవది అవిశ్వాసము. నీలో అవిశ్వాసం ఉందా? నీవు దేవునికి దగ్గర అవ్వడం అసాధ్యము. ఎందుకంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. ఈ 5 విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఖచ్చితంగా దేవునికి మీరు దగ్గర అవుతారు. ఆమేన్. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఆమేన్.